దేవునికి అయిష్టంగా ఈ లోకంలో మనం బ్రతికితే, దేవుడు ఇష్టపడని కార్యాలు, లౌకిక కార్యాలను అనుసరిస్తూ మనం బ్రతికితే ద్రోహం మనకు అర్థమయ్యే భాషలో. చిన్నప్పటి నుండి తల్లి తండ్రి మనల్ని ఎంతో ప్రేమగా పెంచారు కదా. వారికున్న ప్రాణం మనమే, వారికున్న సమస్తం మనమే. బిడ్డలు పుట్టిన వెంటనే తల్లి అనుకుంటుంది వీళ్లే నా సమస్తం, పూర్తిగా అన్నీ మర్చిపోతుంది. తన కష్టాలు మర్చిపోతుంది, ఇబ్బందులు మర్చిపోతుంది. తను ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా తన బిడ్డలకు తను తినక బిడ్డలకు పెట్టి, తను కట్టుకోక బిడ్డలకు కుట్టించి, తను శ్రమ పడుతూ బిడ్డలకు సుఖాన్ని ఇవ్వాలని కోరుకుంటుందే. ఆ తల్లి వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అమ్మా కొంచెం చికెన్ వండి పెట్టమ్మా అని అన్నారనుకో, ఈ ముసల్దానికి ఈ వయసులో చికెన్ ఎట్లా అరుగుద్ది? ఇంత ముసల్దానివి కదా మమ్మీ, నీకు చికెన్ అరుగుద్దా? అరగనివన్నీ ఎందుకు తినాలి ఈ వయసులో? మామూలుగా అన్నమే అరగదు ఈ వయసులో, చికెన్ ఫ్రై కావాలంట. పెంచారు, పోషించారా? మనల్ని అల్లారు ముద్దుగా చూసుకున్న తల్లి ఓ చిన్న కోరిక కోరితే మనం తీర్చకపోతే ఏమంటారో తెలుసా? నమ్మక ద్రోహులు. బిడ్డ పుట్టిన వెంటనే అనుకుంటాడు కదా తల్లి తండ్రి, నేను ముసల్దాన్ని అయిన తర్వాత నేను ఎలా నా బిడ్డను చూసుకున్నానో అంతకంటే ఎక్కువగా నా బిడ్డ నన్ను చూసుకుంటాడు. ఎంత నమ్మకమో. అదే బిడ్డ పెళ్ళైన తర్వాత, అదే బిడ్డ ఎదిగిన తర్వాత పొర్రపాటున ఆ తల్లికి కడుపు నిండా అన్నం కూడా పెట్టని పరిస్థితి. కొంతమంది కుటుంబాల్లో తల్లికి బట్టలు కొ కొనివ్వలేని పరిస్థితి. దేవుని బిడ్డలారా, అవన్నీ చూస్తూ ఉంటే ఆ తల్లి తన కడుపు చంపుకుని బిడ్డను పోషించిందే. మీ తల్లిదండ్రుల అవసరత తీర్చగలుగుతున్నారా? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్ముకున్నారే, మిమ్మల్ని నమ్ముకున్నారు. నా వృద్ధాప్యంలో నా కుమారుడు నన్ను పువ్వులో పెట్టి చూసుకుంటాడని ఈరోజు చూస్తున్నారా? అయితే చూడకపోతే మీరు నమ్మక ద్రోహులు, చూస్తే బలానమ్మకమైన కుమారులు.